హెబ్ అంబేద్కర్ జయంతి ఆయన రాసిన పుస్తకంలో రాజ్యాంగం ప్రకారంగా ఈ భారతదేశం మొత్తం ఏ విధంగా నడవాలనే నేర్పించే పుస్తకం అది ఈరోజు చాలా బాధాకరంగా బాధగా చెప్పాల్సి వస్తుంది ఎక్కడ కూడా రాజ్యాంగంలో ఎన్టీఆర్ గారి మీద చెప్పులు విసరం విసిరించడం లేదు రాళ్లతో కొట్టించడం లేదు కోడి కత్తిలతో కొట్టించడం లేదు ఈరోజు ఈ తెలుగుదేశం పార్టీ ఈ జనసేన పార్టీ మరలా ఒకటి బీజేపీ పార్టీ ఈ మూడు పార్టీలు కలిసి మేమంతా సిద్ధం సభ ఎంత సక్సెస్ఫుల్ గా పద్నాలుగు రోజులు బస్సు యాత్ర జగనన్నా చేస్తా ఉంటే అది జీర్ణించుకోలేక ఆయన మీద రానట్టు రాళ్లతో కొట్టించి జస్ట్ మిస్ కళ్ళకి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఈరోజు జీర్ణించుకోలేక అరే ఇంత జనాధారణ వస్తుంది జగన్మోహన్ రెడ్డి గారికి మన పరిస్థితి ఏంది మేము అడ్రస్ లేకుండా వెళ్ళిపోతామని చంద్రబాబు నాయుడు పండే ఈ అన్ని మంచి పద్ధతి కాదు అనేసి చెప్పదలుచుకున్నా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయ్యా మీ కొడుకు బాధ నీ మీద ఏమైనా గుడ్లు పడ్డాయా నీ మీద ఏమైనా టమాటాలు పడ్డాయా ఏమీ లేదే అది మన సంస్కారం జగనన్న మీకు ఇబ్బంది కలగకూడదు అనేసి స్ట్రిక్ట్ గా ఇంటెలిజెన్స్ వాళ్ళకి ప్రతి పోలీస్ డిపార్ట్మెంట్ కి హింట్ ఇచ్చినాడు వాళ్ళకి ఏం జరగకూడదు మనకు ప్రభుత్వంకి మనకు చెడ్డ పేరు వస్తుంది చెప్పి మిమ్మల్ని ప్రచారానికి నీట్ గా బాగా పగలబందిగా పంపిస్తా ఉంటే మీరు మా సీఎం మీరు రాళ్లకు పట్టిస్తారా ఎంత పెద్ద దుర్మార్గుడ నువ్వు చంద్రబాబు నాయుడు గారు నువ్వు పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి పనులు చేస్తారా ఇదే ఒక ఈ మేమంతా సిద్ధం సభకి బ్రేక్ వేద్దామని స్ట్రాటజీ పొందారు ఎంత పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఇటువంటి నీచపు పనులు ఎవడైనా చేస్తారా చేస్తారా అబ్బా ఇంత ఘోరమా ఇంత ఆక్రోషమా ఏంటి ఎన్టీ రామారావు గారు స్వయంగా మీ మామని చెప్పులెత్తి కొట్టించే ఘనత నీది తిరుపతిలో అమిత్ షా కాళ్ళ మీద దాడి చేసి చేపించే ఘనత నీది ఎయిర్పోర్ట్ లో కోడి కత్తి డ్రామాచీను చంపాలని చూసిన చరిత్ర నీది నిన్న మా జగనన్న మీద రాళ్ళతో కొట్టిన చరిత్ర డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తున్నాయి ఇప్పుడైనా పెద్ద తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఇంత నీచంగా దిగడం కరెక్ట్ కాదు అనేసి నేను మన చేస్తున్నా ఇది మంచి పద్ధతి కాదు మీరు ಅದೇ ಸಂಸ್ಕಾರಿ ಉಂಟು ಕಳ್ಳ ತಗಲೇದು ಈ ಸಿಂಸ ಆಗಿಪಾಲಿ ಅ ಕುಟ್ರಪ್ಪ ನಿಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಗಾರ ಈ ತಾರ್ಟು ಆ ಬ್ಯಾಟರಿ ಸ್ಟಾರ್ ಪವನ್ ಕಲ್ಯಾಣ ಎಂದ రాజకీయాల మనం హుందాతం చేయాల్సిన పరిస్థితి ఉంది మీరు ఓడిపోతున్నారు గెలుస్తున్నాం మీరు ఒకటి కాదు కదా మీరు పది ఇంతలు ఎంత చేసినా కూడా దేవుడు అనేవాడున్నాడు జగన్ అన్నది ఎప్పుడు నిలబడతాడు గుర్తు పెట్టుకోండి ప్రజలు ఆయన ఆశీర్వాదాలు ఉన్నాయి ప్రజలతో ఆయనకి ఏ ఇంత ఇంత చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి మీ సభను పెడితే మూడు వేల మంది కూడా వెయ్యి మంది కూడా మా దేవు సిద్ధం సభ పెడితే లక్షలు దాటుతున్నాయి మూడు లక్షలు నాలుగు లక్షలు రెండు లక్షలు పైనే దాటుతున్నాయి కానీ దానికైనా తగ్గట్లేదు అందుకొని ఈ అన్ని ఒక స్ట్రాటజీ ప్రకారంగా చేసింది ఈ చంద్రబాబు నాయుడు గారు క్యాట్ బాల్ తో కొట్టిచ్చేసి కళ్ళకు కానీ అతను తగలితే జగన్మోహన్ రెడ్డి ఒక పది రోజులు రెస్ట్ లో ఉంటాడు ఈ పది రోజులు ఈ ముప్పై రోజులు పది రోజులు మన కలిసి వస్తాయి అనేసి స్ట్రాటజీ చేశాడయా ఈ మహానుభావుడు ఎంత బాధ ప్రజల కోసం ఎండలో తిరిగితా అరే నేనున్నాను మీకు అనేసి తిరుగుతా ఒక హామీ ఇచ్చుకుంటా మళ్ళా మేము వస్తే మీకు కరెక్ట్ దారిన తీసుకుపోతాం అనేసి ఎంత ఎంత కష్టపడుతున్నాడు మా జగన్ అన్న కార్యకర్తలు మనం అందరు అంటే నేను రాళ్లతో కొట్టించడం మంచి పద్ధతి కాదు ఇంకోసారి ఇదే విధంగా రిపీట్ అయితే ఇదే రిపీట్ అయితే బాబు గారు మీద గుడ్లు పడవు మీ మీద రాళ్ళు పడవు మీ మీద టమాటాలు పడవు మాకు సంస్కారం నేర్పించాడు జగన్ అన్న ఆ సంస్కారంతోనే ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే మనం అదే విధంగా పోతా అదే విధంగా నడుస్తున్నాం దయచేసి మా ఈగోని హట్ చేయబాకండి అనేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళని కోరుకుంటూ ఇదే కానీ మళ్ళీ రిపీట్ ఉంటే మంచి పద్ధతి కాదు అని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం